శ్రీకాకుళం జిల్లా పట్టణంలో గల Iron, Cement, Hardware Merchants Welfare Association సభ్యులు మరియు టీఎన్టీయూసీ యూనియన్ సభ్యులు ఇరువురు కలిసి కూలీ రేట్ల విషయమై చర్చలు జరపగా, చర్చలు సానుకూలంగా జరిగి కూలీ రేట్లను సవరించుకొని రేపటి రోజు నుంచి సవరించిన కొత్త రేట్లను అమలు చేయుటకు నిర్వహించడం జరిగింది. ఈ రేట్ల కాలపరిమితి 3 సంవత్సరాలుగా నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ అధ్యక్షులు దొండపాటి నవీన్ కుమార్, ప్రధాన కార్యదర్శి నక్కా ప్రసాద్, ఏఐటీయూసీ నాయకులు చిక్కల గోవింద్, మార్కెట్ యువ నాయకులు రాయపల్లి అర్జున్, జగన్, రామారావు, తమ్మయ్యలతో పాటు అసోసియేషన్ తరపున మాటూరి రామారావు, మగటపల్లి నానాజీ, భరటం రవి, సత్యనారాయణ, శ్రీధర్, పృథ్వీరాజ్, వంశీకుమార్, పట్నాల ప్రసాద్ తదితరులు, అలాగే కలాసి మేస్త్రీలు సింహాద్రి, జోగులు, సూరి, మహేష్, పాపారావు, అప్పన్న, చిన్నారావు, బ్రహ్మ, హటకేశం, గన్నయ్య, రాము తదితరులు పాల్గొన్నారు.
ముఠా వాళ్ళు మధ్యన, వ్యాపారస్తుల మధ్యన ఈ రేటు పెంపుదల గురించి విషయంలో ఇవాళ జరిగిన మీటింగ్లో నవీన్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ చర్చలు చాలా ఆహ్లాదకరంగా జరిగి మా చర్చలన్నీ సఫలం అయ్యేటట్టుగా చేసినందుకు మొదటగా నవీన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా, మా వ్యాపారస్తులు కానీ, మిగతా మా ముఠా నాయకులు కానీ, మిగతా నాయకులు కానీ అందరూ ఇవాళ అందరూ సహకరించినందుకు, ఈ విధంగా ఈ సాంప్రదాయాన్ని ఎప్పుడు ఇదే ఆహ్లాదంగా ఉండాలని చెప్పి తలుస్తూ ముగిస్తున్నాను.
ఆడియో వస్తుంది అక్కడ వరకు. అందరికీ నమస్కారం. శ్రీకాకుళం పట్టణంలో వెలిసినటువంటి Srikakulam Town Iron, Cement and Hardware Merchants Welfare Association వారు, అలాగే శ్రీకాకుళం జట్టు కలాసి యూనియన్ వారు సంయుక్తంగా ఈరోజు, అంటే ప్రతి 3 సంవత్సరాలకి కూడా ఏదైతే కూలి రేట్లు పెరుగుదల కోసం ఏదైతే ఆ ప్రతిసారి కూడా ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి ఒక ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మర్చెంట్ అసోసియేషన్ వారు అట్లాగే యూనియన్ పెద్దలు అందరం కూడా ఈరోజు కూర్చొని రేట్ల తాలూకా ఎన్హాన్స్మెంట్ పెరుగుదలని అందరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు అసోసియేషన్ వారు కూడా ముందుకొచ్చి మేము ప్రపోజ్ చేసినటువంటి రేట్లు ఏదైతే ఉన్నాయో దానికి వారు కట్టుబడి ఉండి ఆ రేట్లు ఇవ్వడానికి సిద్ధపడినందుకు ముందుగా కలాసి యూనియన్ తరఫున, మా కలాసుల తరఫున మర్చెంట్ అసోసియేషన్ వారి పెద్దలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఇక రేపటి నుంచి ఈ పెంచిన రేట్లు అనేది అమల్లోకి వస్తుంది. మళ్ళీ 3 సంవత్సరాలకి అంటే మళ్ళీ 2028లో మళ్ళీ ఈ రేట్ల తాలూకా కార్యక్రమం అనేది ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా వారికి వ్యాపార వెసులుబాటు జరగడానికి, అలాగే మా కార్మికుల తాలూకా వారి యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మేము అడిగినటువంటి ప్రపోజల్స్కి వాళ్ళు ముందుకు వచ్చి సిమెంట్ వ్యవహారంలో ఒక 2 సంవత్సరాలకు మాత్రం ఒక రేటు పెట్టుకున్నాము. అలాగే ఇక రేపటి నుంచి మూడో సంవత్సరం తర్వాత నుంచి మళ్ళీ కొత్తగా రేట్లు ఉంటాయి. అంతవరకు కూడా కార్మికులు అలాగే యాజమాన్యాలు మీరందరూ కూడా సయోధ్యగా ఇక్కడ వ్యాపార వ్యవహారాలు జరిపించుకొని మీరందరూ సఖ్యతగా ఉండాలని యూనియన్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటూ మాకు సహకరించినందుకు మళ్ళీ ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you one and all.